సినీ నటుడు రాజ్ తరుణ్ పై నటి ఫిర్యాదు. 11 ఏళ్లుగా సహజీవనం, పెళ్లి చేసుకోమంటే బెదిరింపులు. తనతో సహజీవనం సాగిస్తున్న సినీ నటుడు రాజ్ తరుణ్ మరో మహిళకు దగ్గరై తనను బెదిరిస్తున్నాడంటూ లావణ్య అనే యువతి శుక్రవారం నార్సింగ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అందులో వివరాల మేరకు కోకాపేటలోని ఓ అపార్ట్మెంట్లో ఉన్న లావణ్య 11 ఏళ్లుగా రాజ్ తరుణ్లతో సహజీవనం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇద్దరి మధ్య తలెత్తిన వివాదం పోలీస్ స్టేషన్కు చేరింది. ఇటీవల కొత్తగా సినీ రంగానికి వచ్చిన ఓ నటితో రాజ్ తరుణ్ సంబంధం ఏర్పరచుకుని తనకు దూరంగా ఉంచినట్లు లావణ్య వివరించారు. త్వరలో తాము పెళ్లి కూడా చేసుకోబోతున్నామని పేర్కొన్నారు. తనకు ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలని పోలీసులను కోరారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేస్తున్నట్లు నార్సింగ్ ఇన్స్పెక్టర్ హరికృష్ణారెడ్డి తెలిపారు. తనపై లావణ్య పోలీసులకు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో సినీ నటుడు రాజ్ తరుణ్ మీడియాతో మాట్లాడాడు. సామాజిక మాధ్యమాల ద్వారా పరిచయమైన లావణ్య Hyderabad వచ్చినప్పుడు దగ్గరైందని, తామిద్దరం సహజీవనం చేసిన మాట నిజమేనని తెలిపారు. కానీ గతంలో ఆమె డ్రగ్స్తో పట్టుబడి అరెస్ట్ అయిందని, ఆమెను కేసులో ఇరికించినట్లు వస్తున్న ఆరోపణల్లో నిజం లేదని, తామిద్దరం పెళ్లి చేసుకోబోతున్నామన్న మాటలు అవాస్తవమేనని అన్నారు. తాము పోలీసులకు ఫిర్యాదు చేస్తామని, వాస్తవాలు వెలుగులోకి వస్తాయని తెలిపారు. సినీ నటుడు రాజ్ తరుణ్ పై నటి ఫిర్యాదు. 11 ఏళ్లుగా సహజీవనం, పెళ్లి చేసుకోమంటే బెదిరింపులు. తనతో సహజీవనం సాగిస్తున్న సినీ నటుడు రాజ్ తరుణ్ మరో మహిళకు దగ్గరై తనను బెదిరిస్తున్నాడంటూ లావణ్య అనే యువతి శుక్రవారం నార్సింగ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అందులో వివరాల మేరకు కోకాపేటలోని ఓ అపార్ట్మెంట్లో ఉన్న లావణ్య 11 ఏళ్లుగా రాజ్ తరుణ్లతో సహజీవనం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇద్దరి మధ్య తలెత్తిన వివాదం పోలీస్ స్టేషన్కు చేరింది. ఇటీవల కొత్తగా సినీ రంగానికి వచ్చిన ఓ నటితో రాజ్ తరుణ్ సంబంధం ఏర్పరచుకుని తనకు దూరంగా ఉంచినట్లు లావణ్య వివరించారు. త్వరలో తాము పెళ్లి కూడా చేసుకోబోతున్నామని పేర్కొన్నారు. తనకు ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలని పోలీసులను కోరారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేస్తున్నట్లు నార్సింగ్ ఇన్స్పెక్టర్ హరికృష్ణారెడ్డి తెలిపారు.
తనపై లావణ్య పోలీసులకు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో సినీ నటుడు రాజ్ తరుణ్ మీడియాతో మాట్లాడాడు. సామాజిక మాధ్యమాల ద్వారా పరిచయమైన లావణ్య Hyderabad వచ్చినప్పుడు దగ్గరైందని, తామిద్దరం సహజీవనం చేసిన మాట నిజమేనని తెలిపారు. కానీ గతంలో ఆమె డ్రగ్స్తో పట్టుబడి అరెస్ట్ అయిందని, ఆమెను కేసులో ఇరికించినట్లు వస్తున్న ఆరోపణల్లో నిజం లేదని, తామిద్దరం పెళ్లి చేసుకోబోతున్నామన్న మాటలు అవాస్తవమేనని అన్నారు. తాము పోలీసులకు ఫిర్యాదు చేస్తామని, వాస్తవాలు వెలుగులోకి వస్తాయని తెలిపారు.